కులమతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, సిక్కు సోదరులందరూ కలిసిమెలిసి ఒకరికొకరు తోడుగా ఉంటూ ఆయా మతాలను గౌరవిస్తూ జీవించాలని karimnagar పట్టణానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ నాయకులు ఎండి సైఫ్ అన్నారు. గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని karimnagar పట్టణంలోని రేకుర్తిలో శాతవాహన వెల్ఫేర్ సొసైటీ నెలకొల్పిన వినాయక విగ్రహ మంటపం వద్ద ఏర్పాటు చేసిన పూజలో ఒక ముస్లిం కుటుంబం పాల్గొని గణనాథునికి పూజలు నిర్వహించడం విశేషంగా నిలిచింది. ఈ ప్రాంతంలోని నివసించేటటువంటి సైఫ్, సీమా దంపతులు ఈ ప్రాంత వాసుల కోరిక మేరకు వినాయక మండపంలోని సైఫ్, ఆయన సతీమణి సీమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సైఫ్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వారి వారి మతాలను గౌరవిస్తూ ఒకరికొకరు తోడుండాలని ఆకాంక్షించారు. రాబో కాలంలో కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. వచ్చే ఏడాదికి గణపతి విగ్రహాన్ని తన సొంత ఖర్చులతో కొనిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో శాతవాహన వెల్ఫేర్ సొసైటీ రాములు, భిక్షపతి, దయాకర్, లక్ష్మణ్, శ్రీనివాస్, సంపత్, వినీత్, అయ్యగారులు తదితరులు పాల్గొన్నారు.
స్వజాతవేదో అవగ్నం నిరతిం మమః పశుకంచామయ్యమావహ దీపం సందర్శయామి. ఆత్మప్రదక్షిణా నమస్కృత్య నమస్కరోమి. సాధికే శరణ్యే త్రయంబకే. ఓం హిరణ్యవ ఓం శం నో మిత్రశం వరుణః రుక్రమః నమో బ్రహ్మణే ఆసి పతు మామవతు వక్తారాం. ఓం శాంతి.
హిందూ ముస్లిం సిక్ ఇసాయి బాయ్ బాయ్లాంగా ఉండి దసరా, బతుకమ్మ, మరి అదేవిధంగా వినాయక చవితి సందర్భాలు మేము ముస్లిం సోదరులు ఉండి కూడా రాష్ట్ర ప్రజలకు ఇచ్చే జవాబు ఏంటంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భంగా ఉంటుంది.
ఆయనేతి పరాయణే దుర్వారోహంత పుష్పాని అత్రాచ పుండరీకాని సముద్రస్య గృహం గృహే అక్షంతలు తీసుకొని ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మరి నా పాత డివిజన్కి, హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించిన డివిజన్కి వినాయకులు కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ నేను చేపట్టడం జరుగుతుంది.
ఓం యో బ్రహ్మా బ్రహ్మణ ఉజ్జాహర ప్రాణై శిరః కృతివాసా పినాతి ఈశా
మరి ఈ రేకుర్తి ప్రజలకు కూడా ఒక జవాబు ఇవ్వడం ఏంటంటే వరద కాలువతోటి మన ఉన్నటువంటి కామారెడ్డి జిల్లాలో కొట్టుకుపోయినటువంటి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి వచ్చే సంవత్సరంలో వినాయకుని దగ్గరికి పూజ చేసుకొని వచ్చే సంవత్సరం సొంతంగా నా నిధులతోటి వినాయకుని ఇప్పించి మరి రాబోయే ప్రభుత్వం కేసీఆర్ గారిది ఉండాలని చెప్పేసి, బీఆర్ఎస్ పార్టీది ఉండాలని చెప్పేసి కోరుతూ నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, రాష్ట్ర ప్రజలకు జవాబు ఇవ్వడం ఏంటంటే హిందూ ముస్లిం సిక్ ఇసాయి బాయ్ బాయ్లం, రాష్ట్ర ప్రజలు అందరూ కలిసిమెలిసి పండుగలు చేసుకోవాలి, అలాయి బలాయిగా ఉండాలన్నటువంటి కోరుతూ నా పేరు ఎండి సైఫ్.
ఈశానో దేవః స న ఆయుర్దదాతు తస్మై జుహోమి హవిషాఘృతేన విభ్రాజమానా శరీరస్య మధ్యద్రోచమానో కర్ణారుచిర్య ఆగాత్ ప్రమృత్యుపాశామపముద్య గోదానిహాయుషేనో ఘృతమత్తు దేవః బ్రహ్మ జ్యోతిర్బ్రహ్మ పత్నీశో గర్భం యమాదదాత్ పురురూపం జయంతాం సువర్ణరందాగ్రహమర్క్యమర్క్యంతమాయుషే వర్ధయామో ఘృతేన దాక్షాయణ్యః సయో.
నా నాతో పాటు మా మిస్సెస్ గారు సీమ గారు కూడా పాత డివిజన్లో ఉన్నటువంటి సహాయ సహకారాలతో అందిస్తూ ఉంటుంది. నా డివిజన్లో ఉన్నటువంటి పెద్దలు, ఈ మండపంకి సంబంధించినటువంటి అందరు కమిటీ వాళ్ళు కూడా నాకు ఓకే ఇవ్వడం జరిగింది.